హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ర్యాండమ్ గా వ్లాగ్ చేస్తున్నాను. సో చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. ఈ రోజు మీకోసం డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మరి let's start the video. ఈ రోజు ఏంటంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా రొట్టెలు చేశాను. రొట్టె చూపిస్తాను ఉండండి. సో ఇదన్నమాట మల్టీగ్రెయిన్ పిండితో రొట్టె చేశాను. సో నాకు ఈ రొట్టెలు అంటే చాలా ఇష్టము. సో మా హస్బెండ్కి అయితే రొట్టెలు చేసి ఇచ్చేసాను, తినేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. సో నేను ఇంకా 12కి తింటాను, అందుకోసం రెడీగా చేసి పెట్టుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే తిననండి. అదిరిపోయిందని ఎలా చెప్తున్నానంటే నిన్న కూడా ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట మాకు. సో నేను ఈరోజు కాదు 3 డేస్ నుంచి కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి డైరెక్ట్ 12 to 6 food తింటున్నాను. సో ఇవి రెడీగా చేసి పెట్టుకున్నాను, చూస్తుంటే నోరూరిపోతుంది. సరే ఓకే, కంట్రోల్ చేసుకుందాము. సో ఇప్పుడు మా పిల్లలు అయితే ఈ రొట్టె అసలు తినట్లేదు. ఎందుకు నాన్న?
రొట్టె నాకు నచ్చదు.
ఇప్పుడు నిద్ర లేచాడు అనమాట. టైం ఎంత అవుతుంది తెలుసా?
11.
11 అవుతుంది. 11కి లేచాడు. ఓకే, రొట్టె పక్కన పెట్టేద్దాం. సో ఈ రొట్టెలు తినండి అని చెప్తే అస్సలు తినట్లేదు. ఎందుకు నాన్న?
రొట్టె నాకు అస్సలు నచ్చదు.
హెల్దీ ఫుడ్ నాన్న అది.
ఏం బాగుండదు.
సో రొట్టె వద్దని చెప్పేసి నిన్న నా దగ్గర బిగ్ బాస్కెట్లు బుక్ చేయించుకున్నాడు అనమాట. అన్ని కార్ట్లో పెట్టేసి బుక్ చేయి మమ్మీ అని వచ్చాడు. ఏం బుక్ చేసాను చెప్పు?
బ్రెడ్, మిల్క్,
నెక్స్ట్
కిసాన్ జాము,
నెక్స్ట్ ఏంటి? కొన్ని స్నాక్స్. ఇవన్నీ నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. ఇప్పుడైతే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను చూడండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా పిల్లలకి ఈరోజు బ్రెడ్ అనమాట, మల్టీగ్రెయిన్ బ్రెడ్. ఈ బ్రెడ్ అయితే నాకు చాలా ఇష్టము, మా పిల్లలు కూడా అదే అలవాటు అయిపోయింది. మిల్క్ బ్రెడ్ అయితే నేను ఎప్పుడు కొనలేదండి, కొనను కూడా. దీనికి ఇక్కడ ఓట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. బ్రెడ్ అయితే చాలా హెల్దీ, మరీ హెల్దీ అని అయితే చెప్పను, కానీ మిగతా బ్రెడ్తో కంపేర్ చేస్తే ఇది హెల్దీ అన్నమాట.
మమ్మీ నేను నాకు ఒక్కడికే
సో తర్వాత ఇది 1 కేజీ ఇది వచ్చేసి జామ్ బుక్ చేశాను. ఈ జామ్ చాలా అలవాటైపోయింది వీళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఈ బ్రెడ్కి బ్రెడ్ కాల్చాల్సిన అవసరం లేదా పండు?
నాకు ఒక్కడికే 4 బ్రెడ్ అడిగా.
నీకు ఒక్కడికే 4ఆ? తినలేవు, ఫస్ట్ 2 ట్రై చెయ్యి.
ఇది చిన్నవి నిన్న తిన్నా పూసుకొని 2 తిన్నా, అప్పుడు ఇంకా సరిపోలా,
4 తిన్నావా? అవునా, ఓకే, మరి నువ్వు తింటానంటే ఓకే.
నాకు 4 కావాలి.
అదండి ఈ బ్రెడ్ జామ్ అప్లై చేసేస్తే ఈరోజు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అన్నమాట ఇది. నిన్న కూడా ఇదే తిన్నారు. సో బ్రెడ్ జామ్ ఈ మధ్య మా వాడి ఫేవరెట్ అయిపోయింది కదా నాన్న. ఇంతకు ముందు ఎక్కువగా నటెల్లా కూడా తినేవాళ్ళు, అది కూడా ఇష్టమే.
ఎక్కువ పూసేయద్దు, నటల్లా ఏం నచ్చదు నాకు,
ఇప్పుడు బోరు కొట్టేసిందా అప్పుడే?
ఏం బాలా.
సో ఇలా అప్లై చేసేసుకొని దీనిపైన ఫోల్డ్ చేసిన అలా బాగుంటుంది పండు.
అంతే.
నేను ఇలా చేస్తా, వద్దా? ఇలాగే తినాల్సింది. ఓకే, నెక్స్ట్ బ్రెడ్కి జామ్ అప్లై చేసేసేయాలి. ఈరోజు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ జామ్. మా పాపకు కూడా ఇదే.
ఇటు నాకే.
సరే, మేము రొట్టెలో ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. సో చూడండి, ఆఫ్టర్నూన్ కూడా మా లంచ్కి ఇదే అనమాట. మా హస్బెండ్ లంచ్ కూడా ఇదే తింటాడు. అందుకోసమే మార్నింగే ఎక్కువ పిండి కలిపేసి పెట్టేశాను అనమాట. రొట్టె పిండిలో ఏం చేశానంటే మల్టీగ్రెయిన్ పిండి, రాగి పిండి, జొన్న పిండి, సజ్జలు ఇవన్నీ మిక్స్ చేసి ఉంటాయి.
స్టార్ట్.
ఈ పిండిలో అన్ని మిక్స్ చేసి ఉంటాయి. ఇందులో నేను ఏం చేశానంటే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మన కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి, సాల్టు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, తర్వాత నేను ఇవి అండి గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి గుమ్మడి గింజలు ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఈ గుమ్మడి గింజలు, అలాగే కొన్ని పల్లీలు, తర్వాత కొన్ని నువ్వులు. నువ్వులు అయితే మిక్సీలో వేయలేదు, డైరెక్ట్గా పిండి కలిపేటప్పుడు వేసి పెట్టాను. ఇవన్నీ మిక్సీలో వేసేసి కొంచెం సాల్ట్, పసుపు వేసేసి కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా పప్పులు మనకు అక్కడక్కడ తగిలేలాగా బ్లెండ్ చేసుకున్నాను. అవి ఆ మొత్తం ఇందులో పిండిలో కలిపేసి కొంచెం తర్వాత పైన కొంచెం కొత్తిమీర కూడా కలిపాను అనమాట. కొత్తిమీర కూడా కలిపేసి కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని బాగా వాటర్ వేసేసి కలిపేసి ఒక క్లాత్ మీద రొట్టెలాగా తయారు చేసుకొని ఇలాంటి రొట్టెలు రెడీ చేసి పెట్టేశాను. ఇదన్నమాట ఈ రొట్టె పిండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. హెల్తీ రెసిపీ అనమాట. హెల్త్కి కూడా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి తప్పకుండా మీరే తింటారు. నచ్చిందా పండు? సో పిల్లలిద్దరికీ అయితే బ్రెడ్ జామ్ అయితే ఇచ్చేసాను. ఆఫ్టర్నూన్ ఎలాగైనా సరే మీరు ఒక్క రొట్టె అయినా తినాలి, ఓకేనా? ఏయ్ తినాలి అంతే. నేను లంచ్ రైస్ అయితే అస్సలు చెయ్యను ఈరోజు, రొట్టె మాత్రమే తినాలి, ఓకేనా?
ఆఫ్టర్నూన్ కూడా కావాలంటే
Hello good girl,
నిన్న కూడా రైస్ చేయలే, ఈరోజు కూడా రైస్ చేయాల.
నిన్న చేశాను మా, నువ్వు రాలేదు మరి, కింద ఆడుకుంటూనే ఉన్నావు.
అది దారికి అన్నం పెట్టుకుని ఉంది కదా బిడ్డ.
డాడీ రెండు రొట్టెలు తిని మళ్ళీ తర్వాత పెరుగన్నం తిన్నాడు, నువ్వు రాలేదు కదా. ఎంతసేపు చెప్తుంటే ఆడుతూనే ఉన్నావు, వచ్చి తినాలి కదా. పిలిస్తే పలుకుతున్నావా?
నువ్వు పిలిచావనే.
ఏయ్ చాలాసార్లే పిలిచా కదా నాన్న, పిలిచాను కదా. అసలు నువ్వు కనిపిస్తే కదా కింద.
అది మొన్న, నిన్న కాదు.
నిన్న కూడా పిలిచా. సరే
నేను ఆఫ్టర్ లేదు ఇంత సినిమా చూసిన
సరే, ఇడ్లీ తిన్నావు కదా నైట్ ఫుల్గా, నచ్చిందా? ఓకే, బ్రెడ్ ఓకేనా నీకు? ఇంకొకటి కావాలా? సరిపోతుందా? సరే, ఇదండి ఈరోజు మా పిల్లల బ్రేక్ఫాస్ట్. లంచ్కి అయితే ఈరోజు ఎలాగైనా రైస్ కావాలి అని చెప్తుంది మా పాప. రైస్ రసం ఓకేనా? మీ ఇద్దరికి రసం చేసేస్తాను, ఓకేనా పండు? రసం నచ్చుతుంది కదా మమ్మీ చేసే రసం? Okay done. మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీతో రసం రెసిపీ షేర్ చేసుకుంటాం నేను నా పండు, ఓకేనా? ఓకే, టీవీ చూస్తూ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయండి.
పిల్లలు లంచ్లోకి రసం అడిగారండి. సో ఫస్ట్ అయితే కొంచెం చింతపండు అలాగే 3 టమోటాలు, బాగా పండిన టమోటాలు అయితే రసంకి బాగుంటాయి అన్నమాట. కొంచెం చింతపండు టమోటాలు కొద్దిగా వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే మనకు చింతపండు గుజ్జు అనేది బాగా వస్తుందన్నమాట. సో ఈ టమోటాలు చింతపండు బాగా పిసికేసి ఫస్ట్ గుజ్జు అనేది రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు టొమాటో చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని రసానికి పోపు వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక వెడల్పుగా మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు మనం ఆయిల్ వేసుకోవాలి. సో రసం చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది ఎక్కువ చేసుకోవచ్చండి. సో నేనైతే ఒక చిన్న 2 గ్లాసెస్ అంటే 250 ml వరకు రసం ఉంటుంది, అంత తక్కువ చేస్తున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు నేను ఆవాలు వేసాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మా పిల్లలు ఈ రసంతో కడుపు నిండా తినేస్తారనమాట అన్నం. వాళ్ళకి బాగా నచ్చుతుంది నేను చేసిన రసం అయితే. సో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నాను అనమాట. తర్వాత వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా రసంలోకి పడతాయి అన్నమాట. తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకోండి. మనం ఇందులో ఎలాంటి స్పైసెస్ వేయం కాబట్టి కొంచెం ఎండుమిర్చి 3-4 వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోనే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. రసంకి ఎప్పుడైనా సరే కరివేపాకు పచ్చిదైతేనే బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటే రసం టేస్ట్ కొంచెం ఎక్కువగా బాగా వస్తుందండి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పోపు అంతా మంచి బ్రౌన్ కలర్లో వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చక్కగా వేగిపోయింది, మనకు మంచి స్మెల్ కూడా వస్తుందండి. తర్వాత ఇందులో మనం టొమాటో, చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసేసుకుంటే మనకు చేతి మీద పడకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా హ్యాండ్ అడ్డం పెట్టుకుని అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి ఈ పలుపు మాత్రం వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రసం ఎప్పుడైనా సరే మరీ చిక్కగా ఉంటే బాగుండదు కాబట్టి పలుచగా చేసుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని వేసుకుంటే రసం అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతే, ఇది ఒక 10 to 15 minutes వరకు బాయిల్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇందులో ఇంకా మనం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా రసం పొడి వేసుకోవాలి. రసం బాగా కాగిన తర్వాత, రసం బాగా కాగి బాయిల్ అవుతున్నప్పుడు మనం రసం పొడి వేసుకుంటే సరిపోతుంది. రసం అయితే ఎప్పుడైనా సరే నేను ఇలాగే చేస్తానండి. సో వేడివేడిగా అన్నంలో రసం వేసుకొని తింటే అదిరిపోతుంది అనమాట టేస్ట్. సో ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. అంతే, ఒక 10 మినిట్స్ వరకు అలాగే వదిలేస్తే రసం మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు చూడండి, రసం అయితే మంచిగా రోలింగ్ బాయిల్ వచ్చింది కదా. సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు రసం పౌడర్ వేసుకోవాలి. హోమ్ మేడ్ అయినా రసం పొడి అయినా వేసుకోండి, లేదంటే వేరే ఏదైనా బ్రాండ్ ప్యాకెట్స్ యూస్ చేసుకోండి. నేనైతే ఎప్పుడైనా సరే ఆచి బ్రాండ్లోనే యూస్ చేస్తున్నానండి. చాలా ఇయర్స్ నుంచి కూడా, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను మోస్ట్లీ ఆచీలోనే యూస్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా సాంబార్ కావచ్చు, ఇలా రసం పొడి, గరం మసాలా ఇలాంటివన్నీ కూడా నేను ఇదే యూస్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో అందుకే నేను ఎక్కువ ఇదే వాడతా. ఇంకా రసం పొడి వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బాయిల్ చేయకూడదు. ఇలా ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా రసం అంటే కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి. సో ఇలా ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకొని తర్వాత కొంచెం లాస్ట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ వేయడం వల్ల రసం అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు బ్యాలెన్స్ అవుతుంది. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేయకూడదు. ఇది ఆప్షనల్ అనమాట, మీరు తినాలి అనుకుంటే అలాగే యూస్ చేసుకోవచ్చు. నేను కొంచెం జస్ట్ పులుపు బ్యాలెన్స్ అవ్వడం కోసం మాత్రం ఒక పావు టీ స్పూన్ అంతా నేను షుగర్ అయితే యాడ్ చేస్తాను. ఫైనల్గా షుగర్ వేసిన తర్వాత ఇంకా ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బయటికి పోకుండా ఉంటాయి.
అంతే, రసం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. అంతేనండి, పిల్లల కోసం నేను టమాటో రసం అయితే చేసేసాను కదా. సో మీ అందరికీ రసం వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో చాలా మంచి ఫ్లేవర్స్ వస్తున్నాయి. సో రసం అయితే అద్దరిపోయింది. ఇంకా పిల్లలు కింద ఆడుకుంటున్నారు, వాళ్ళని పిలుచుకొని వచ్చేసి ఫుల్గా అన్నం అయితే తినిపించేయాలి. సో ఇంకా తిన్న తర్వాత కాసేపు టీవీ పెట్టేస్తే హ్యాపీగా ఒక 4 వరకు ఇంట్లోనే ఉంటారు. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మరి ఇంకా లాంగ్ వీడియో అయిపోతుంది అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోలో నేను కొన్ని బట్టలు షాపింగ్ చేశాను. సో అన్నీ కూడా అలాగే ఉంచేసాను అనమాట. అవన్నీ కూడా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో రేపైతే తప్పకుండా నేను వీడియోలో కొన్ని బట్టలు షాపింగ్ చేశాను. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే చేశానండి. కొన్ని ఆన్లైన్లో కూడా షాపింగ్ చేశాను. బట్టలన్నీ కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో విత్ ప్రైస్తో సహా లింక్ కూడా ఇస్తాను తప్పకుండా. రేపైతే ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.